ఫస్ట్ ర్యాండమైజేషన్ మరియు ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్ గురించి ఈరోజు పెట్టుకున్నాము. అలా నెక్స్ట్ మండే ఎక్స్పెండిచర్ మానిటరింగ్, అంటే ఖర్చులు ఎలా మానిటర్ అవుతుంది, ఎలా ఖర్చులు మేము ఇచ్చేస్తాము, ఎవరెవరికి దాన్ని తెలియజేస్తాము, ఎలాంటి రిపోర్ట్స్ మేనేజ్ చేస్తాము అనేది కూడా మండే. అంటే ఒక 2 or 3 డేస్కి ఒక 2-3 టాపిక్స్ మీద కొద్దిగా డీటెయిల్డ్గా మీతో మాట్లాడతాము. అప్పుడు మీ అందరికి తెలుసు వందలాది వర్టికల్స్ ఉన్నాయి ఎలక్షన్స్లో. సో దాంట్లో ఒక 2 days are 3 డేస్కి ఒకసారి 2-3 సబ్జెక్ట్స్తో డీటెయిల్గా మాట్లాడదామని అనుకున్నాము. I'm sure that all of you will fully cooperate with us. First randomization అంటే ఆల్రెడీ డీటెయిల్స్ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇందులో మీ అందరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఏ సంఖ్య ఉన్నటువంటి ఒక్క యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అనేది ఎవరి చేతుల్లో లేదు. సంపూర్ణంగా పకడ్బందీగా ఉన్నటువంటి ఒక సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ కూడా ఎలక్షన్ కమిషన్ వారే డెవలప్ చేస్తారు. సో అది పొలిటికల్ పార్టీస్ వాళ్ళని కూడా పిలిచి నేను అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ర్యాండమైజేషన్ నిన్న కంప్లీట్ చేశాము. వాళ్ళు కూడా రకరకాల డౌట్స్ అడిగారు, అన్ని చూపించాము. So finally they were satisfied, ఇది చాలా చక్కగా ఉంది సార్, మీరు ఫైనలైజ్ చేసేయండి అని. గుడ్, అంటే వాళ్ళ డౌట్స్ అడగడం కూడా మాకు మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా అవగాహన ఉంది, వాళ్ళు కొన్ని డౌట్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఏ యంత్రం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అని ఆ జాబితాను కూడా ప్రింట్ తీసి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫలానా అవగాహన నాకుంది, ఈ ప్రక్రియని నేను పాల్గొన్నానని లిఖితపూర్వకంగా సిగ్నేచర్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు వేర్ హౌస్ని పొలిటికల్ పార్టీస్ని పిలిచి వీడియోగ్రఫీలో వేర్ హౌస్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. అందులో అందరూ కూడా ఒక రౌండ్ చేశారు. Everything is perfect, so everything is going as per guidelines అని వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు. సార్టింగ్ అవుట్ చేశాము. సార్ట్ అవుట్ అయిన తర్వాత ఏ యంత్రమో ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలని అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్స్ ఇన్స్పెక్షన్ కూడా నేను ఎస్పీ గారు చేశాం. నేను ఒక రూట్లో వెళ్ళి చూస్తూ ఉంటే ఆయన ఒక రూట్లో చూశారు. Like this all 8 assembly constituencies మేము వచ్చినప్పుడు చెప్పాము, we have covered. అంటే ఇంకా జరుగుతున్న వేరే వేరే ప్రక్రియలో ర్యాండమ్గా వీల్ ఆల్సో ఇన్స్పెక్ట్. ఒక 2 కాన్స్టిట్యున్సీస్ నేను వెళ్తాను, ఒక 2, అలా సెకండ్ లైన్, థర్డ్ లైన్, అలా బ్యాకప్, ఇట్లా we will ensure that everywhere EVM management అనేది ఏముంది, ఇది చాలా కీలకమైన ఒక వర్టికల్ మొత్తం ఎలక్షన్ ప్రక్రియలో. ఇది ఎక్కడ కూడా ROs are fully responsible, but ఆర్ఓస్ని కూడా మళ్ళా క్రాస్ చెక్ చేయడానికి కూడా we have mechanism, and throughout the process will involve political parties representatives. After nominations are completed అభ్యర్థులు కూడా వచ్చి చేయొచ్చు. దయచేసి ఈ మొత్తం ప్రక్రియ ఈరోజు ఈవీఎం మేనేజ్మెంట్ నిన్నటి నుంచి మొదలైంది, కౌంటింగ్ రోజుకి ఇది కంప్లీట్ అవుతుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ గురించి ఉన్నటువంటి ఒక అంశం. ఇందులో మనము ఈవీఎంలో కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ ఒకవైపు అయితే వీవీప్యాట్ ఇంకొక వైపు. వీవీప్యాట్ని కొద్దిగా ఎక్కువనే పెట్టాం, ఎందుకంటే ఎండాకాలంలో మనకు బై ఛాన్స్ ఏమైనా ఎక్కడైనా మనకి ఎర్రర్స్ వస్తే వెంటనే సెక్టర్ ఆఫీసర్స్లు దాన్ని వెళ్ళి రీప్లేస్ చేయగలుగుతారు. సో ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ గురించి. First randomization already DGT vehicles అని, అంటే అందులో GPS కూడా ఉంది. ఆ వెహికల్ ఎక్కడ వెళ్తా ఉంది అది ఒక ఆర్మడ్ పోలీస్తో ఎస్కాట్ పెట్టి అక్కడికి అందజేస్తాము. దాన్ని ఎవరు రిప్రజెంటేటివ్స్ వచ్చిన వాళ్ళు వెళ్ళాలంటే they can follow that, they can follow and see ఎటువైపు వెళ్తుంది. కంట్రోల్ రూమ్లో కూడా ఆ జీపీఎస్ని పెట్టి మేము ట్రాక్ చేస్తున్నాం, మన అనుకున్న రూట్లోనే వెళ్తుందా, ఎక్కడైనా డీవియేషన్ ఉందా అంటే ఇట్లా చాలా డీటెయిల్గా దీని మీద జాగ్రత్తని జిల్లా యంత్రాంగం తీసుకోండి అని ఒకటి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్, ప్రతి ఒక్కరికి ప్రతి ప్రక్రియ చేసేవారికి కనీసం 2 సార్లు ట్రైనింగ్, కనీసం కావాలంటే 3. ఇంకా నాకు ఇది అవగాహన లేదండి, ఇది కావాలంటే special trainings also we are arranging. దీనికి మళ్ళా మేఘస్వరూప్ గారు municipal commissioner is the overall incharge for training. DM civil supplies ఈయన ఆల్సో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి నేను రిటర్నింగ్ అధికారిగా ఉంటే ఆయన ఏఆర్ఓగా ఉంటారు. ఈయన ప్రతి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నేను స్వయంగా అటెండ్ అవుతున్నాను, అక్కడ కూర్చుంటున్నాను కాసేపు, తర్వాత క్రాస్ క్వశ్చన్స్ చేస్తాను, వాళ్ళు ఆన్సర్ చేయాలి. నాణ్యమైన శిక్షణ, క్వాలిటీ ట్రైనింగ్. కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ ఉంటాను, నేను హాఫ్ అన్ అవర్ కనీసం నేను కూడా కొన్ని టాపిక్స్ చెప్తాను, ఏం డిస్కషన్ జరుగుతూ ఉంది, ఎందుకంటే మాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. సబ్ కలెక్టర్ ఉన్నప్పుడు 2019 ఎలక్షన్లో చాలా డిఫికల్ట్ కాన్స్టిట్యున్సీలో రంపచోడవరం అని అది నక్సల్ అఫెక్టెడ్ అండ్ ట్రైబల్ ఏరియాలో చేశాము. సో అక్కడున్న ఎక్స్పీరియన్స్, గతంలో ఎన్నికల విధులు కూడా వేరే రాష్ట్రంలో వెళ్ళి రాజస్థాన్లో అబ్జర్వర్గా చేశాను. సో ఈ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేస్తున్నాను. అలాగే ఈ ట్రైనింగ్ మళ్ళీ ఏంటంటే మన మాస్టర్ ట్రైనర్స్ అని ఎవరో ఒకరికి మనం వదిలేయట్లేదు. They are experts in that. But a senior level officer, ఇప్పుడు మోడల్ కోడ్ సంబంధించి అయితే నైడియా గారు, ఆమె she is the nodal officer. Expenditure అంటే జాయింట్ కలెక్టర్ గారు, ఈయన is the nodal officer. అలాగే ఈవీఎం అయితే మున్సిపల్ కమిషనర్ గారు నోడల్ ఆఫీసర్. ఇలా ఒక సీనియర్ లెవెల్ ఆఫీసర్ అంటే వాళ్ళు చెప్పడం వలన ఆ సిబ్బందులకి ఆ సీరియస్నెస్ కూడా రావాలి అండ్ క్వాలిటీ కూడా బాగుండాలనేది. సో ఇవి ఈ రెండు అంశాలు ఎలక్షన్ గురించి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఇక్కడ.